సంక్రాంతి సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు నెల్లూరులోని నలభై నలభై రెండవ డివిజన్లో మసూద్ నగర్లో యాక్చువల్గా ఈరోజు సంక్రాంతి సంబరాలు రంగోలీ ఆ కార్యక్రమంలో చాలా చక్కగా ముగ్గుల పోటీ ఏర్పాటు చేశారు. వాళ్ళు ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీలో ఏ మహిళలైతే ముగ్గులు వేశారో మన సంస్కృతి మొత్తాన్ని ప్రతిబింబించేటట్టుగా చాలా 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 చక్కగా వేశారు. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే మన సంస్కృతిని అక్కడ ప్రతిబింబించారు. ఈ ఏరియా ఎక్కువగా ముస్లిం సోదరులు ఉండే ఏరియా అయినప్పటికీ సంక్రాంతిని ఇంత చక్కగా వాళ్ళు ఏర్పాటు చేసినందుకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. ముస్లిం సోదరులు అందరూ చేసినందుకు వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
నెల్లూరు జిల్లా ప్రజలకి, ప్రత్యేకంగా నెల్లూరు నగర ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ముస్లిమ్స్ మహిళలందరూ కానీ ఈరోజు ముగ్గులు వేశారు, ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సమాజంలో సంతోషంలో అన్న భాగస్వామ్యం కావాలి. బాధల్లో కష్టాల్లో అవ్వకపోయినా కనీసం ఒకరి పండగలో ఒకరు కాంప్లిమెంట్ చేసుకోవాలి. రొట్టెల పండగ చేస్తున్నాం, మతాలు కులాలకు అతీతంగా చేస్తా ఉన్నాం. ఇటువంటి పండగల్లో అందరూ మమేకమై చేస్తున్నాం. ఇవన్నీ ఎలా వస్తాయంటే మంచి నాయకుడు ఉంటే వస్తాయి. మంచి నాయకుడు అందరినీ కలిపే ప్రయత్నం చేస్తారు. ఈరోజు మంత్రి నారాయణ గారి గురించి చెప్పాల్సిన అవసరం లే ప్రత్యేకంగా.
నిన్నటి నుంచి వాతావరణం, నెల్లూరు వాతావరణమే మారిపోయింది.
రాములు గారు.
లాస్ట్ ఇయర్ కన్నా సంక్రాంతి వేడుకలు అద్భుతంగా జరుగుతున్నాయి. ఇక్కడ నడుస్తుంటే రంగోలీ, డిఫరెంట్ డిఫరెంట్ రంగోలీ చూస్తూ ఉంటే ఒక ముస్లిం ఆమె వచ్చి నేనే అమ్మ వేసింది ఈ రంగోలీ అంది. అంటే కుల మత భేదాలు లేకుండా నెల్లూరు ప్రజలు ఇంత ఘనంగా వైభవంగా సంక్రాంతి చేసుకుంటున్నారండి. మీరందరూ ఒక్కసారి మనము గత బ్యాక్ కొన్ని సంవత్సరాలు వెనకాలకి వెళ్తే ఎలా ఉన్నింది నెల్లూరులో వాతావరణం, ఇప్పుడు ఎలా ఉంది అని మీ అందరికీ ఇప్పటికే ఐడియా వచ్చి ఉంటుంది. అండ్ మా నాన్నగారిని గెలిపించినందుకు ఆ, మా నాన్నగారు ఖచ్చితంగా ఎప్పుడూ సపోర్ట్ చేస్తూ ఉంటారు మీకు. ఇంకా నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా ప్రతి ఒక్క పండుగని మన అందరం కులమత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరం సెలబ్రేట్ చేసుకుందాం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మనకి కుల మతాలకి అతీతంగా ఈ ఈ రకంగా పండుగని సెలబ్రేట్ చేసుకోవటం చాలా చాలా ఆనందంగా ఉంది. అందులో కూడా ప్రత్యేకించి మహిళలలో సృజనాత్మకతని బయటకు తీసుకొని వస్తాయి ఈ ముగ్గుల పోటీలు. మన కళని, మన జాతిని, మన దగ్గర ఉండే ఏం సిస్టర్స్ గా తరతరాలుగా వస్తున్న మన యొక్క ఆచారాన్ని ఆ విధంగా ప్రకటించగలిగినందుకు చాలా ధన్యవాదాలమ్మా మీ అందరికీ కూడాను. ప్రత్యేకించి మహిళలు కూడాను, మహిళల్లో ముస్లిం మహిళలు కూడాను అది మన యొక్క హిందూ యొక్క ఆచారాన్ని దాన్ని అర్థం చేసుకొని ఆ రకంగా ప్రతిబింబించటం, ఇక్కడ అందరూ కలిసి మెలిసి ఉంటున్నాము అనే దానికి తార్కాణంగా నిలుస్తుంది. ఈ సందర్భంగా మరొక్కసారి ప్రతి ఒక్కరికి కూడాను సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతుల్లో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.